I'm Doctor Neeraja, Chief Fertility Specialist, Doctor Neeraja's Fertility and Gynaec Center, K P H B sixth phase. So our main aim is to make you fertile. So ఈ రోజు topic when is infertility untreatable అంటే అన్ట్రీటబుల్ అంటే మనకు options egg donation, sperm donation, embryo donation, surrogacy. ఇవి మనకు లాస్ట్ ఆప్షన్స్. వీటిని ఎప్పుడు అడ్వైస్ చేస్తాము? Egg Donation ఎప్పుడు అడ్వైస్ చేస్తాము? ఒకవేళ పేషెంట్కి ఎనీ ఓవేరియన్ క్యాన్సర్ ఉండి ఓవరీస్ తీసేశారు, లేకపోతే రిపీటెడ్ ఎండోమెట్రియల్ సర్జరీస్ అయ్యాయి, వీళ్ళకి ఆల్మోస్ట్ ఏఎంహెచ్ నెగ్లిజిబుల్ ఉంది, less than point one less than point five ఉంది, ఏఎఫ్సి లేవు, అలాంటి వాళ్ళకి. కొంతమందికి స్ట్రీక్ ఓవరీస్ ఉంటాయి, ఆల్మోస్ట్ స్మాల్ ఓవరీస్, అసలు ఎగ్స్ ఉండవండి, స్ట్రీక్ ఓవరీస్, స్మాల్ ఓవరీస్, ఇలాంటి వాళ్ళకి. ఒక్కొక్కసారి టర్నర్ సిండ్రోమ్ అంటారు, ఒక జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉండి ఓవరీస్ డెవలప్ అవ్వలేదు అంటే ఇలాంటి వాళ్ళకి మనకు Egg Donation అడ్వైస్ చేస్తాం. స్పర్మ్ డొనేషన్ ఎప్పుడు అడ్వైస్ చేస్తాం? ఒకవేళ పేషెంట్కి అజోస్పర్మియా ఉండి సర్జికల్ రిట్రైవల్ స్పర్మ్స్ అన్ని ఫెయిల్ అయినాయి, స్మాల్ టెస్టిస్, క్లెయిన్ ఫెల్టర్ సిండ్రోమ్, ఇది కూడా genetic problem, Klinefelter syndrome, absent testis, లేదన్నా టెస్టికులర్ క్యాన్సర్ ఉండి రిమూవ్ చేసిన, క్రిప్టార్కిడిజం అంటాం, అన్డిసెండెడ్ టెస్టిస్, అన్డిసెండెడ్ టెస్టిస్ కూడా టెస్టిస్ పనిచేయవు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్న వాళ్ళకి మనము స్పర్మ్ డొనేషన్ అడ్వైస్ చేస్తాం. ఎంబ్రియో డొనేషన్ ఎప్పుడు అడ్వైస్ చేస్తాం? ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేల్స్కి ఫీమేల్స్కి ఇద్దరికి ప్రాబ్లం ఉంది, ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయింది, ఫిఫ్టీ ఇయర్స్ అయింది, అప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నారు, కావాలి, యూటరస్ బాగుంది, అలాంటి వాళ్ళకి ఎంబ్రియో డొనేషన్ అడ్వైస్ చేస్తాం. Next option surrogacy. Surrogacy ఎప్పుడు మనం పేషెంట్కి అడ్వైస్ చేస్తాం? సరోగసి అంటే వూంబ్. సో వేరే వాళ్ళ వూంబ్ మనకు పేషెంట్ జెనెటిక్ పేరెంట్స్ వేరే ఉంటారు, ఎంబ్రియో మనము వేరే వాళ్ళ వూమ్లో పెడతాము, దాన్ని సరోగసి అంటారు. ఒకవేళ పేషెంట్కి ఏదైనా ఎండోమెట్రియల్ ప్రాబ్లం ఉండి క్యాన్సర్ ఉండి సర్జరీ చేశారు, యూటరస్ రిమూవ్ చేశారు, లేకపోతే ముల్లీరియన్ అనామలీస్, యాబ్సెంట్ యూటరస్ ఉంటుంది కొంతమందికి, లేదు అంటే చిన్న యూటరస్ ఉంటుంది, ఇన్ఫాంటైల్ యూటరస్ అంటారు. సో వీటి ఇవి కాకుండా జెనెటల్ ట్యూబర్క్లోసిస్, మనకు ట్యూబర్క్లోసిస్ ఇండియాలో ర్యాంపెంట్ కాబట్టి ఎక్కువ వెరీ కామన్ అనమాట. అసలు genetical tuberculosis almost basal layer of endometrium affect అవుతుంది. అసలు ఎండోమెట్రియం గ్రోత్ అనేది ఉండదు, అసలు endometrium almost basal stage three to four M M A ఉంటుంది, అసలు గ్రోత్ ఉండదు, బ్లడ్ సప్లై ఉండదు, క్వాలిటీ ఉండదు. మనం ఎన్ని మెడికేషన్స్ పెట్టినా వీళ్ళకు మనం సరోగసి మనం అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఒకవేళ రిపీటెడ్ డిఎన్సీస్, మనం ప్రీవియస్ వీడియోస్లో తీసుకున్నట్టు repeated abortions, repeated D and Cs, quacks చేసినా కూడా ఎక్సెసివ్ క్యూరటాజ్ వల్ల బేసల్ లేయర్ ఆఫ్ ఎండోమెట్రియం అంతా డ్యామేజ్ అయిపోయి వీటి వల్ల అడహెషన్స్ వచ్చేస్తాయి. యాషర్మన్ సిండ్రోమ్ అంటారు. యాషర్మన్ సిండ్రోమ్ మనం ఎంత ఎన్ని సర్జరీస్ చేసినా కూడా మళ్ళీ రికరెన్స్ ఎక్కువ ఉంటుంది. సో దీనివల్ల ఎండోమెట్రియం డ్యామేజ్ అయిపోయి ఏదైతే ఎండోమెట్రియల్ క్యావిటీ ఉంటుందో అది మనకు ఫుల్ యూటిలైజ్ అవ్వదు, మొత్తం అడహెషన్స్ వల్ల ఆ ఎండోమెట్రియం క్వాలిటీ దెబ్బతింటుంది. వీళ్ళకు కూడా సరోగసి మనము అడ్వైజ్ చేయడం జరుగుతుంది. Thank you.